అందరికీ నమస్కారం అండి. మనకు శ్రావణ మాసం మొదలు కాబోతున్నది. ఆదివారము నాలుగో తారీఖు నాలుగో తారీఖు ఆగస్టు నాలుగవ తారీఖు మనకు ఆషాఢ మాసం అమావాస్య మొదలు అవుతుంది. ఆ తర్వాత మనకు శ్రావణ మాసము మరుసటి రోజు సోమవారం నుంచి, అంటే ఐదవ తారీఖు నుంచి మన శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. ఈసారి ఎన్ని సోమవారాలు వచ్చాయి, ఎన్ని మంగళవారాలు వచ్చాయి, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎన్ని శనివారాలు వచ్చాయి, ఇవన్నీ నేను ఈరోజు వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే ఏ ఈ నెల శ్రావణ మాసంలో ఒక్కోసారి ఐదు వారాలు వస్తుంటాయి. ఏ మంగళవారం కానీ సోమ సోమవారం కానీ, తర్వాత శుక్రవారం కానీ శనివారం కానీ ఒక్కోసారి ఐదు వారాలు కూడా వస్తుంటాయి. ఈసారి ఎన్ని ఎన్ని వారాలంటే సోమవారాలు నాలుగు వచ్చాయి, మంగళవారాలు నాలుగు వచ్చాయి, తర్వాత శుక్రవారాలు నాలుగు వచ్చాయి, శనివారాలు కూడా నాలుగు వచ్చాయి. శనివారాలు అంటే ఇంకా శ్రావణ మాసంలో ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామికి శ్రా ఈ శ్రావణ మాసం అంటే ప్రీతికరము. ఎందుకంటే శ్రవణ నక్షత్రంలో ఆ వెంకటేశ్వర స్వామి పుట్టాడని మన మన పురాణాల ప్రకారము చెబుతారు. ఆ శ్రవణ నక్షత్రం కాబట్టి స్వామివారి శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో పుట్టాడని మనకు తెలిసిన విషయమే. కాబట్టి శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవిని ఆ వెంకటేశ్వర స్వామి పూజించుకోవడము చాలా విశేషము. మంచి మంచి అన్నిటికీ ఒక పద్ధతి ప్రకారం మనము నోములు చేసిన వ్రతాలు చేసిన మనము ఆచార ప్రకారమే చేస్తాము. ఇంటిలో ఉంటేనే అవి కూడా చేస్తాము. ఒక్కొక్కరికి ఉంటాయి, ఒక్కొక్కరికి ఉండ ఉండగ ఉండవు. అలాంటప్పుడు ఎవరు ఆచారం ప్రకారం వాళ్ళు పండగలు కానీ ఉపవాసాలు కానీ వ్రతాలు కానీ చేసుకోవచ్చు. మనకు శ్రావణ మాసం ఐదో తారీఖు నుంచి మొదలవుతుంది కాబట్టి శుక్రవారాలు నాలుగు వచ్చాయన్న కదా. శుక్రవారాలు నాలుగు అంటే తొమ్మిదవ తారీఖు ఒకటి చూసి చెప్తాను. తొమ్మిదవ తారీఖు ఒకటి, పదహారవ తారీఖు ఒకటి, ఇరవై మూడుకు ఒకటి, ముప్పైకి ఒకటి. ఇవి నాలుగు నాలుగు శుక్రవారాలు వచ్చాయి. మొదటి శుక్రవారం తొమ్మిదవ తారీఖు వస్తుంది కాబట్టి పదహారవ తారీఖు మనకు పదహారవ తారీఖు శుక్రవారము వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతము ఆ రోజు చేసుకునే వాళ్ళు పౌర్ణమి ముందు వచ్చే వరలక్ష్మి వ్రతానికి అంత పవర్ ఉంటుంది, అంత భక్తి కూడా ఉంటుంది. కాబట్టి పదహారవ తారీఖు వరలక్ష్మి వ్రతం చేసుకుని పౌర్ణమి ముందు వచ్చే రెండో శుక్రవారము వరలక్ష్మి వ్రతము. ఇంకా వీలు కాని వాళ్ళు ఏ వారం చేసుకున్నా కూడా ఏం అంత పట్టి తప్పేం లేదు. కాబట్టి రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు వీలైన వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. కానీ వరలక్ష్మి పౌర్ణమి ముందు వచ్చే వరలక్ష్మి వ్రతానికి చాలా పవర్ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి ముందు వచ్చే వరలక్ష్మి చేసుకోవడానికి ఎంత మటుకైనా సాధ్యమైనంత మటుకు మటుకు వీలు చూసుకొని చేసుకోండి. కాబట్టి ఈ షాపింగ్లు, అమ్మవారికి ఏదైనా వస్త్రాలు, తర్వాత ఏదే ప్రతి ఒక్కటి మనం వరలక్ష్మి వ్రతం అంటే అన్నీ సమకూర్చుకోవాలి కదా. ముందుగా షాపింగ్లు అయితే చేసుకోండి, ఎందుకంటే రద్దీ ఎక్కువైతుంది. తర్వాత మనకు రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంగళవారం వ్రతం కానీ, తర్వాత ఈ శ్రావణ వ్రతాలు కానీ, ఇది దృష్టిలో పెట్టుకొని షాపింగ్లు అంతా చాలా బిజీగా చాలా రష్గా అవుతాయి. కాబట్టి ఏదే ఏ వస్తువు తెచ్చుకున్నా ఏది తీసుకొచ్చుకున్నా ముందుగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మన అంత టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు అదే టైంలో శ్రావణ మాసంలోనే ఆ రోజే తెచ్చుకోవాలి అనుకుంటే చాలా బిజీ అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది. మీకు ఇవి ఈ ఒక చిన్న మాట చెప్తున్నాను. కాబట్టి మీరు తొందరగా వీలైనంత వరకు వ్రతం చేసుకునేవాళ్ళు, మా అది మంగళగౌరి వ్రతం కావచ్చు, శుక్రవారం వ్రతం కావచ్చు, ముందుగా షాపింగ్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని మనకు తోచిన విధంగా ఏది స్వామికి పెట్టినా అది ప్రీతిగా తీసుకుంటాడు. శనివారాలు నాలుగు శనివారాలు వస్తున్నాయి కాబట్టి శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా చాలా మట్టుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి పూజలు ఎక్కువ ఉంటాయి కదా. ఆ తర్వాత శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఉపవాసం కూడా ఉంటారు. కాబట్టి ఈ నెల మొత్తము తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు అనుకునే వాళ్ళు సంతోషంగా హ్యాపీగా తినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మనం ఎప్పుడూ ఆచరించే పద్ధతి ఆచరిస్తేనే మనకు ఒక నియమం పద్ధతి అనేది ఏర్పడుతుంది. కాబట్టి నేను చెప్పిన ఈ చిన్న మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మాటలతో మీ ముందుకు వస్తాను. ఇదిగోనండి, మనకు శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు నాగ గరుడ పంచమి ఉంది. గురువారం రోజు నాగుల చవితి, శుక్రవారం రోజు గరుడ పంచమి. ఈ ఈరోజు పుట్టకు పాలు పోస్తారు, ఉపవాసం ఉంటారు. కొత్త దంప కొత్త దంపతులు అయితే ఇంకా ఉపవాసం ఉండి పుట్టకు పాలు పోసి వచ్చి సంతానం కోసము అక్కడ ఆ పుట్టమట్టిని తీసుకొచ్చుకొని అమ్మ చెవుకు చెవుకు పెట్టుకుంటారంటండి. ఎందుకంటే మా పెద్దవాళ్ళు చెప్పినట్టు నేను చెప్తున్నాను, చెవికి పెట్టుకుంటే మన ఈ వినికిడి అనేది చాలా బాగా ఉంటుందంట. ఆ మట్టిని కాస్తంత తీసుకొని చెవికి పెట్టుకోవడం అనమాట. ఈ దీంట్లో మహిమ ఏమో కానీ పెద్దవాళ్ళు చెప్పింది ఏది తప్పు ఉండదు, అన్నీ రైటే జరుగుతాయి. కాబట్టి గురువారము శుక్రవారము నాగుల పంచమి, గరుడ పంచమి ఉంది కాబట్టి చక్కగా నూతన దంపతులు సంతానం తొందరగా సంతానం కావాలన్న వాళ్ళు పుట్టకు పాలు పోసుకొని ఉపవాసం ఉండి తెల్లవారి ఉపవాసం వదిలి మనం ఇంకా ఏ ఏ పనిలోనైనా నిమగ్నమై ఉండొచ్చు. ఈ ఈ వీడియో మీకు నచ్చిందా?